నెల్సన్ మండేలా గురించి, ఆయన చేసిన పోరాటాల గురించి తెలిసినవారే ఉండరు. ఆయన రెండువేల పదమూడులో మరణించారు. అప్పుడు గవర్నమెంట్ ఆయన గుర్తింపుగా ప్రిటోరియాలోని యూనియన్ బిల్డింగ్స్ వద్ద తొమ్మిది మీటర్ల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. నెల్సన్ మండేలా చనిపోయిన పదకొండు రోజుల్లోనే ఆండ్రే ప్రిన్సాలు, రుహాన్ జన్సే వ్యాన్ ఉరెన్ ఆర్టిస్టులు ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహం ఏర్పాటు చేసే సమయంలో చిన్న లోపాన్ని ఎవరూ గుర్తించలేకపోయారు. చివరికి విగ్రహాన్ని ఆవిష్కరించిన తరువాత ఫోటోగ్రాఫర్లు విగ్రహం చెవిలో కుందేలు బొమ్మ చూసి ఆశ్చర్యపోయారు. కుందేలు బొమ్మ పెట్టడం వల్ల పెద్ద వివాదమే తలెత్తింది. దీనిపై Department of Arts and Culture అధికారి మీడియాతో మాట్లాడుతూ, మేము ఎప్పుడూ నెల్సన్ మండేలా విగ్రహం చెవిలో కుందేలును చూడలేదు. మరి ఎందుకు పెట్టారో తెలియదు అని తెలిపారు. విగ్రహాన్ని చూసిన వెంటనే ఆ బొమ్మ కనిపించదు. బైనాక్యులర్ లేదా లెన్స్ ద్వారా జూమ్ చేసి చూస్తేనే కనిపిస్తుంది. చివరికి విగ్రహం తయారు చేసిన వాళ్లని ఆరాతీస్తే అసలు విషయానికి తెలిసింది. కుందేలను తామే ఏర్పాటు చేశామన్నారు. ఎందుకంటే విగ్రహంపై ఒక చోట మా పేర్లు రాస్తామని చెబితే ప్రభుత్వం అంగీకరించలేదు. ఇందుకు నిరసనగా విగ్రహం చెవిలో చిన్న కుందేలు బొమ్మ పెట్టామని తెలిపారు. తరువాతకి విగ్రహం చెవిలో ఉన్న కుందేలు విగ్రహాన్ని గవర్నమెంట్ తొలగించింది. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్.